Hi friends, welcome to my channel. Alekhya జీవన మాటలు విని ఆదిత్య దగ్గర గుండె పగలే నిజాన్ని బయటపెట్టిన శ్రీను. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక శ్రీను అయితే అలేఖ్యను చూడ్డానికైతే ఇంటికి వస్తాడు. ఇంటికి రావడంతో సునంద శశికాంత్ అయితే జరిగింది మొత్తం చెప్తారు. ఈరోజు ఇక్కడ దివ్య ఉండడంతో ఆనంది ఆదిత్య మధ్య దూరం పెరుగుతుంది. ఎవరికి వాళ్ళే విడివిడిగా ఉంటే వాళ్ళ కాపురంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. నీకు కుట్టి దోస్తు కదా, నువ్వు తనని ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటావని నాకు తెలుసు కదా, అందుకని ఈ సమస్య నీతో చెప్తున్నాను. నువ్వు ఎలాగైనా దివ్యని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోవాలి అంటూ ఇక చెప్పంగానే, అయ్యో ఇంత ఇబ్బంది అయినప్పుడు ఇంతకు ముందే మీరు నాకు చెప్పుంటే ఇంతవరకు రానిచ్చేవాడినే కాదు, ఇప్పుడే దివ్యని తీసుకుని వెళ్ళిపోతాను అంటూ ఇక శ్రీను అయితే దివ్య దగ్గరికి వెళ్తాడు. ఇక వెళ్ళి, నువ్వు ఎలా ఉన్నావు చిలకమ్మ, నీకోసమే వచ్చాను అంటూ అనంగానే, అమ్మో శ్రీను కదా, వీడి దగ్గర గతం గుర్తుకు వచ్చినట్టు మాత్రం బయటపడడానికి వీల్లేదు, ఎట్టి పరిస్థితిలో కూడా నేను చిలకమ్మలాగే నటించాలి అంటూ ఏంటి శ్రీను అంటూ అడుగుతూ ఉంటుంది అలేఖ్య అయితే. ఏమీ లేదు చిలకమ్మ, నీకు ఇష్టమని అరటిపళ్ళు తీసుకువచ్చాను, తీసుకో అంటూ అనంగానే, లేదు శ్రీను నాకు ఇప్పుడు ఇష్టం లేదు, దారిలో ఎవరికైనా ఇచ్చే అంటూ చెప్తూ ఉంటుంది అలేఖ్య అయితే. చిలకమ్మ నిన్ను మామ దగ్గరికి తోలుకుపోవాలి అనుకుంటున్నాను, మీ పెద్దమ్మ పెద్దనాయన నీ గురించి చాలా గుబులు పెట్టుకున్నారు, వెళ్దాం పద అనంగానే, లేదు నన్ను ఆనంది అక్క ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పింది, నేను ఇక్కడే ఉంటాను అంటూ అనంగానే, అదేంటమ్మా నిన్ను చూడాలని వాళ్ళు దిగులు పెట్టుకుంటే నువ్వు రానంటున్నావేంటి చిలకమ్మ, నువ్వు నా దోస్తువి కదా, రా వెళ్దాము అంటూ అనంగానే, ఈడేంటి ఇలా జుడ్డులా తగులుకున్నాడు, ఇక్కడి నుంచి ఎలా తీసుకువెళ్ళిపోవాలని చూస్తున్నాడు, ఏం చెయ్యాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. నీకు బొమ్మలంటే ఇష్టం కదా, అవి కొనిస్తాను పద అంటూ ఇక శ్రీను అయితే ఎన్నో రకాలుగా ప్రయత్నించి చూస్తాడు. ఎన్ని రకాలుగా ప్రయత్నించినా అలేఖ్య అయితే రావడానికి ఒప్పుకోదు. ఇక అలా అడుగుతూ ఉండేసరికి ఇక అలేఖ్య అయితే శ్రీను మీద కోప్పడుతుంది. ఏంటి రానని చెప్తున్నాను కదా, నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా, ఎందుకు నన్ను పదే పదే విసిగిస్తావు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీకు ఇంటికి ఏం సంబంధం అని ఇక్కడికి వచ్చావు, నా దగ్గరికి మళ్ళీ రాకు అంటూ కోపంగా చెప్పేసరికి శ్రీను అయితే బాధపడుతూ బయటికైతే వెళ్తాడు.
బాధపడుతూ బయటికి వచ్చిన శ్రీనుని చూసి సునంద అయితే అడుగుతూ ఉంటుంది, ఏమైంది శ్రీను, ఎందుకు బాధపడుతున్నావు అని అడగంగానే, ఏమీ లేదమ్మా, అసలు ఇంతకు ముందు చిలకమ్మలాగే ప్రవర్తించడం లేదు, తను ప్రవర్తన చూస్తూ ఉంటే నాకెందుకో కొత్తగా అనిపిస్తుంది. నేను తనని ఈ విధంగా కోపంగా చూడడం ఇదే మొదటిసారి. నా మీద కోపంగా అరిచి బయటికి పొమ్మంది మని ఎప్పుడూ కూడా ఇలా చూడలేదు. అసలు ఏం జరుగుతుందో తెలియడం లేదు. తన ప్రవర్తన ఎందుకింత మార్పు వచ్చిందో అర్థం కావడం లేదమ్మా. తనని తీసుకువెళ్దామని అనుకున్నాను, కానీ తనని చూస్తూ ఉంటే చాలా కోపంగా ఉంది. అసలు ఏం జరిగిందో అంటూ శ్రీను అయితే బాధపడుతూ ఉండంగా ఇక సునందకైతే అర్థమైపోతుంది తనకి గతం గుర్తుకు వచ్చిందని, తను అలేఖ్య అని తెలిసిపోయింది అని. కానీ శశికాంత్ అయితే ఇక మాట జారకుండా శ్రీను దగ్గర అయితే చెప్తూ ఉంటాడు, నువ్వు ఏమి బాధపడకు శ్రీను, తను ఖచ్చితంగా నీతో రావడానికి ఒప్పుకుంటుంది అంటూ చెప్తూ ఉండంగానే ఇంతలో ఇక శ్రీను అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో శశికాంత్ అయితే, ఏంటి సునంద, ఏం జరుగుతుంది, అసలు మనం ఏమనుకుంటున్నాము, మనం అనుకున్నది ఒకటి జరిగేది ఒకటి, ఎలాగైనా అలేఖ్యని ఇంట్లోంచి పంపించాలని మనం చూస్తూ ఉంటే తను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడి నుంచి వెళ్ళే ప్రసక్తే కనిపించడం లేదు అంటూ అనుకుంటూ ఉండంగానే ఇంతలో ఇక సునంద కూడా చెప్తూ ఉంటుంది, అవునండి, అసలు ఏం చెయ్యాలో తెలియడం లేదు, అలేఖ్య ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో తెలియడం లేదు, నిజంగా చూస్తూ ఉంటే తనకి గతం గుర్తొచ్చిందని అనిపిస్తుంది. గతం గుర్తొచ్చిందనుకోవాలా లేకపోతే రాలేదనుకోవాలో అర్థం కావడం లేదు అంటూ అనుకుంటూ ఉంటారు శశికాంత్ సునంద అయితే. ఇంతలో ఇక వెనుక వైపు నుంచి జీవన అయితే వస్తుంది. ఇక శశికాంత్ అయితే చెప్తూ ఉంటాడు, అసలు మన ఇంట్లో ఉన్నది దివ్య అనే అమ్మాయి అలేఖ్య అని కానీ, తను గతం మర్చిపోయిందని కానీ, ఇవన్నీ కూడా నేను యాక్సిడెంట్ చేయడం వల్ల జరిగినవని కానీ ఎవరికీ తెలియడానికి వీల్లేదు. ముఖ్యంగా అలేఖ్య ఆదిత్య ప్రేమించిన అమ్మాయి అని ముఖ్యంగా ఆనందికి తెలియడానికి వీల్లేదు. అసలు ఒకవేళ అలా గనక జరిగితే వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వస్తాయి. ఆదిత్య ఆనంది ఎప్పటికీ కూడా ఆనందంగా ఉండలేరు. అలా జరగకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ నిజం తెలియడానికి వీల్లేదు. అలేఖ్యని తొందరలోనే బయటికి పంపించేయాలి అంటూ శశికాంత్ సునంద మాట్లాడుకుంటూ ఉండంగా ఈ మాటలు వినేసిన జీవనైతే, అంటే మీకు ఇంట్లో ఉన్న ఆ తింగరి దివ్యకి ఉన్న సంబంధం ఇదన్నమాట. తన పేరు అలేఖ్య. మీ కారు కింద పడడంతో ఆ ఆనంది కాపాడి తన నెత్తిన భారం వేసుకున్నట్టుంది.
ఇప్పుడు తను కాపాడి మంచి పని చేశాను అనుకుంది. కానీ దాని జీవితమే నాశనమైపోతుందని అనుకోలేదు పాపం. అది చేసిన మంచి పని దాని మెడకే శాపంగా చుట్టుకుంటుంది. ఇదేనేమో పుణ్యానికి వెళ్తే పాపం ఎదురొస్తుంది అనడం అంటే ఇన్ని రోజులు ఆ క్షేత్రానికి అర్థమే తెలియలేదు, ఇప్పుడు అర్థం తెలిసింది. ఆ సామెత ఇలా ఉపయోగపడుతున్నట్టుంది. ఆనంది మంచి పని చేసి అలేఖ్యను కాపాడింది. అలేఖ్య మాత్రం ఆదిత్యాన్ని సొంతం చేసుకోవడానికే చూస్తుంది. అది గతం మర్చిపోయినట్టు నటిస్తుందని నాకు అర్థమైంది. అది పూర్తిగా గతం మర్చిపోలేదు అంటూ ఇక తన మనసులో అనుకుంటూ జీవనైతే మురిసిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక బిందుమతికైతే ఫోన్ చేసి జరిగింది చెప్పడంతో బిందుమతి కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఎంత మంచి వార్త చెప్పావు జీవన, ఈ దెబ్బతో కుట్టి జీవితం పాతాళానికి జారిపోయినట్టే. ఆదిత్య అలేఖ్యను ప్రేమించాడు అంటే అలేఖ్య ఆదిత్య ఇద్దరు ఒకరికొకరు ప్రాణంగా ప్రేమించుకుని ఉంటారు. ఇప్పుడు తన ప్రియురాలు తన లైఫ్లోకి వచ్చిన తర్వాత ఇక కుట్టినేమి అక్కడ భార్యగా ఉంచుతాడు. ఎలాగైనా ఏదో వంకతో బయటికి నెట్టేయడానికే చూస్తాడు. ఖచ్చితంగా బయటికి పంపించే తీరుతాడు అంటూ ఇక బిందుమతి అయితే జీవనతో చెప్తూ ఉంటుంది. నేను కూడా అదే కోరుకుంటున్నాను పెద్దమ్మ. ఇన్ని రోజులు కుట్టి ఇంటి పెద్ద కోడలుగా పెత్తనం చలాయిస్తుందని, నాకన్నా దానికి ఎక్కువ అధికారం ఉందని, ఆఫీస్లో కూడా అదే ఎక్కువ హోదాలో ఉందని ఇన్ని రోజులు కోపంతో రగిలిపోయాను. కానీ ఇప్పుడు జరిగేది చూస్తూ ఉంటే కుట్టి జీవితం నాశనమైపోయినట్టే, అది ఎప్పటికీ కోలుకోని దెబ్బ తిన్నట్టే. ఇక దాని జీవితం ఎప్పటికీ బాగుపడదు. ఆదిత్యాన్ని చూస్తూ ఉంటే ఖచ్చితంగా అలేఖ్యను వదులుకునేలాగే లేడు. అలేఖ్య కూడా ఆదిత్యాన్ని వదులుకునే ప్రసక్తే లేదు. అందుకనే ఇంత ఖచ్చితంగా చెప్తున్నాను పెద్దమ్మ, కుట్టి జీవితం నాశనమైపోయినట్టే అంటూ ఇక ఎంతగానో మురిసిపోతూ ఉంటారు జీవన బిందుమతి అయితే. మరొక వైపు ఇక శ్రీను అయితే పద్మమ్మ సింహాద్రి దగ్గరికి అయితే వెళ్తాడు. దిగులుగా ఉన్న శ్రీనుని చూసి పద్మమ్మ అయితే అడుగుతూ ఉంటుంది, ఏమైంది శ్రీను, ఏం జరిగింది, ఎందుకంత దిగులుగా ఉన్నావు, నీ మొహంలో సంతోషమే కనిపించడం లేదేంటి అంటూ అడుగుతూ ఉండంగా, ఏం చెప్పమంటావత్తమ్మా, అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. అమ్మాడి జీవితానికి ఏదైనా సమస్య వస్తే ఈ శ్రీనుగాడు తట్టుకోలేడని నీకు తెలుసు కదా, అందుకని ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అంటూ అనంగానే, అమ్మాడి జీవితానిక కుట్టీకి ఏమైంది శ్రీను, ఏం జరిగింది, అక్కడ బిడ్డ జీవితం ఏమన్నా ఆగమవుతుందా అంటూ సింహాద్రి కూడా అడుగుతూ ఉంటాడు. ఏం చెప్పమంటావు మామ, అసలు అమ్మాడి ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఇక్కడ ఇంట్లో పెట్టింది కదా, అమ్మాయిని ఇక్కడ ఉంచక తన దగ్గరికి తీసుకువెళ్ళింది. అక్కడ తన కోసం వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరూ దూరంగా ఉంటున్నారంట. ఎవరికి వాళ్ళే వేరు వేరు గదుల్లో పడుకుంటున్నారని, ఇలాగే ఉంటూ పోతే వాళ్ళిద్దరి మధ్య సమస్య వస్తుందని చెప్తున్నారు. కానీ నేను తనని తీసుకురావడానికి ఎంతగానో ప్రయత్నించాను. ఆ ప్రయత్నం ఏదీ కూడా ఫలించలేదు. తనని చూస్తూ ఉంటే ఇంతకు ముందు చిలకమ్మలా అనిపించడం లేదు. నోటుకొచ్చినట్టు మాట్లాడి నన్ను తిట్టి పంపించేసింది. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అంటూ అనంగానే, అయ్యో నేను అన్నాను కదా పెనిమిటి, అక్కడ ఏదో జరగరాంది జరుగుతుంది అని. దివ్య ఇక్కడున్నంత వరకు మనం చూసుకునే వాళ్ళం. ఇప్పుడు అక్కడ ఉన్నప్పుడు బిడ్డ తన బాధ్యత తీసుకుంటుంది. మరి అలాంటప్పుడు వాళ్ళిద్దరి మధ్య దూరం పెరగడం సహజం. వాళ్ళిద్దరూ అలాగే దూరంగా ఉంటూ పోతే మన బిడ్డ జీవితం ఎప్పటికీ బాగుపడుతుంది పెనిమిటి? ఎప్పటికీ బాగుపడదు. ఇలాగైతే అల్లుడు కూతురు ఎప్పటికీ భార్యాభర్తలుగా ఒకటయ్యేను, వాళ్ళ బంధం ఎప్పటికీ బలపడేను. మనం దివ్యని తీసుకుని వచ్చేద్దాము అంటూ ఇక అనంగానే, నువ్వు కంగారు పడకు పద్దాలు, బిడ్డతో మాట్లాడి అప్పుడు ఏదోటి తేల్చుకుందాము. ఇప్పుడు గనక బిడ్డకి చెప్పకుండా మనం తీసుకువస్తే బిడ్డ బాధపడుతుంది అంటూ ఇక సింహాద్రి అయితే అనంగానే, నువ్వు ఇలాగే చెప్తూ ఉంటావు, బిడ్డ కూడా నీకులాగే మొండిగా వాదిస్తూ ఉంటుంది. మీ ఇద్దరూ ఇలా వాదిస్తూ పోతూ ఉంటే అక్కడ దాని జీవితం నాశనం అయిపోతే ఎవరు దానికి బాధ్యత, ఎవరు దానికి బాధ్యత తీసుకుంటారు? ఇప్పటి వరకు ఆ దివ్యమ్మ ఎవరో తెలియదు. తనకి ఎలాంటి అన్యాయం జరగకూడదని, తను ఒక ఆడపిల్ల కదా, గతం గుర్తు లేనప్పుడు బయటికి వెళ్తే ఎవరొకరు ద్వారా మోసపోతుందని బిడ్డ ఇంత జాగ్రత్తగా చూసుకుంది. మరి ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఆ దివ్యమ్మ కారణంగా విభేదాలు వస్తే అప్పుడు నా బిడ్డ పరిస్థితి ఏంటి? నేను అది తట్టుకోలేను. నీకు బిడ్డకి జాలి ఎక్కువై ఉండొచ్చు, నేను కాదనడం లేదు, దివ్యని చూడడం తప్పు అనడం లేదు. అది హద్దుల్లో ఉండాలి. ఎంతవరకు మంచి పని చెయ్యాలో అంతవరకే చెయ్యాలి తప్ప అతి మంచితనం కూడా మనకి ప్రమాదమే అంటూ ఇక పద్మమ్మ అయితే చెప్తూ ఉంటుంది. నేను కూడా అందుకే బాధపడుతున్నానత్త. అసలు అమ్మాడి జీవితంలో ఎప్పుడూ సంతోషమే కనిపించడం లేదు. ఇప్పుడు తన భర్తతో కలిసి సంతోషంగా ఉంటుంది అనుకుంటే ఇప్పుడు తన భర్త తను దూరంగా ఉంటున్నారు. అమ్మాయి గురించి ఏ నిజాలు మనకి తెలియవు, తనెవ్వరో తెలియదు, తెలుసుకుందామంటే కుదరడం లేదు అంటూ ఇక శ్రీను అనంగానే ఇంతలో పద్మమ్మ అయితే చెప్తూ ఉంటుంది. శ్రీను, ఇప్పుడు మేము కుట్టి నిర్ణయం లేకుండా అక్కడికి రాలేము. నువ్వే ఒక పని చెయ్యి. పెద్దమ్మకి పెద్దనాయనకి ఒంట్లో బాలేదు, నిన్ను ఒకసారి చూడాలంటున్నారు, నిన్ను వెంటనే తీసుకురమ్మన్నారు. ఇప్పుడే నిన్ను పెద్దమ్మ రమ్మని చెప్తుంది, తను నిన్ను చూస్తే తప్ప కోలుకోదు అన్నట్టు ఏదో వంక పెట్టి తనని ఇక్కడికి తీసుకువచ్చే శ్రీను, తర్వాత అక్కడికి వెళ్లకుండా నేను చూసుకుంటాను అంటూ ఇక పద్మమ్మ చెప్పంగానే సరే అత్త, ఇప్పుడే పోయి వస్తాను, నువ్వు చెప్పినట్టే చెప్తాను, పెద్దమ్మకి ఒంట్లో బాలేదు తీసుకురమ్మందని, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అంటూ ఇక శ్రీను అయితే బయలుదేరుతాడు. ఇంతలో ఇక జీవన్ అయితే అలేఖ్య దగ్గరికి అయితే వెళ్తుంది. వెళ్ళి, ఏంటి నువ్వు గతం గుర్తు లేదని నువ్వు నటించినా నాకు తెలుసు, ఎందుకంటే నువ్వు ఆదిత్య ఫోటో తాకడం, ఆదిత్య ఫోటో వైపే చూడడం, ఆ ఫోటో దగ్గర నువ్వు నుంచొని తన పక్కనే ఊహించుకోవడం, ఇవన్నీ కూడా నేను గమనించాను. అంతేకాదు, నువ్వు ఆదిత్య ప్రేమించిన అలేఖ్యవని, మీ ఇద్దరూ ప్రాణంగా ప్రేమించుకున్నారని, మీ ఇద్దరూ ఒకరు లేకుండా ఒకరు ఉండలేరని అన్నీ తెలుసుకున్నాను. నీకు యాక్సిడెంట్ చేసింది కూడా మత్తయ్య అని తెలుసుకున్నాను. నీకు యాక్సిడెంట్ అయిన కారణంగా ఆనంది నిన్ను దగ్గరికి చేర్చుకుందని, నిన్ను అక్కడే చెల్లెల్లా చూసుకుంటుందని అన్నీ తెలుసుకున్నాను. కానీ నువ్వు ఒక్క విషయం మర్చిపోయావు అలేఖ్య, నువ్వు ఆనంది మీద ఉన్న గౌరవంతో నీ ఆదిత్యాన్ని దూరం చేసుకుంటున్నావు. కానీ ఇక్కడ తను చేసింది కూడా స్వార్థమే కదా. నీకు యాక్సిడెంట్ అయిందని బయటికి వస్తే సునంద గారు ఎక్కడ అరెస్ట్ అవుతారో, దాని కారణంగా ఇంటి పరువు పోతుందేమో, అందుకనే నిన్ను గనుక తన సొంత చెల్లెల్ని చూసినట్టు చూస్తే ఖచ్చితంగా అత్తగారు దగ్గర మార్కులు కొట్టేయచ్చని, ఈ ఇంటికి తను మహారాణి అవ్వచ్చని తను ప్లాన్ చేసి తన స్వార్థంతో నిన్ను చూస్తుంది. అది నీకు అర్థం కాక నిన్ను ప్రేమగా చూస్తుందని, నువ్వెవరో తెలియకపోయినా తను ఒక సొంత చెల్లెల్లా నిన్ను ప్రేమిస్తుందని అనుకుంటున్నావు. నిజానికి తను స్వార్థంతోనే నిన్ను చూస్తుంది. నువ్వు నీ ప్రేమ ఇప్పటికైనా బయట పెట్టి ఆదిత్యాన్ని నీ సొంతం చేసుకో. ఆదిత్య కూడా నిన్ను ప్రాణంగా ప్రేమించాడు కాబట్టి నిన్ను ఎప్పటికీ వదులుకోడు. ఆనంది ఆదిత్య ఇద్దరి మధ్య శారీరక సంబంధం లేదు కాబట్టి, వాళ్ళిద్దరూ ఇప్పటికీ భార్యాభర్తలుగా ఒక్కటవ్వలేదు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు నీకు గతం గుర్తొచ్చిందని, ఆదిత్య లేకుండా బ్రతకలేదని ఆదిత్య ముందే బయట పెడితే ఖచ్చితంగా ఆనందిని పంపించేస్తాడు, నిన్ను తన భార్యగా ఒప్పుకుంటాడు. అది గుర్తు పెట్టుకుని నేను చెప్పిన మాట విను. ఈ విషయాన్ని నువ్వు బయట పెట్టు అనంగానే అలేఖ్య అయితే చెప్తూ ఉంటుంది, నాకు గతం గుర్తొచ్చింది, నేను నా ఆదిత్యాన్ని దూరం చేసుకుంటానని ఎవరు చెప్పారు? ఆదిత్య కోసమే నేను ఇంట్లో ఉన్నాను, నా ఆదిత్య కోసమే నేను ఇవన్నీ చేస్తున్నాను. ఆదిత్య లేకుండా నేను బ్రతకలేను. ఆదిత్య నా ప్రాణం, ఆదిత్య కోసం ఏదైనా చేస్తాను, నా ప్రాణాలైనా ఇస్తాను, అవసరమైతే ప్రాణాలైనా తీస్తాను. మా ప్రేమకి మధ్యలో ఆనంది గనక అడ్డు వస్తే తనని చంపడానికి కూడా నేను వెనకాడను. నేను అంత ప్రాణంగా ఆదిత్యాన్ని ప్రేమిస్తున్నాను. ఒకప్పుడు నేను ప్రేమించిన ఆదిత్య ఇప్పుడు ఆనంది భర్త అయ్యాడు. తను నన్ను కాపాడింది అన్న విశ్వాసంతో నేనెందుకు వదిలేసుకుంటాను? ఇప్పుడు నువ్వు చెప్పినట్టు నాకు యాక్సిడెంట్ సునంద గారు చేసి ఉండకపోయినా, పరాయి వాళ్ళు చేసి నన్ను ఆనంది కాపాడినా నేను మాత్రం ఇంతే స్వార్థంగా ఆలోచించి ఉండేదాన్ని. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి శారీరక సంబంధం లేదని మొన్న నీ మాటల ద్వారా తెలుసుకున్నాను. అంటే ఆదిత్య అప్పుడు మరి నన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నట్టే కదా. నేను లేకుండా బ్రతకలేక తన తల్లి తండ్రి చేసిన సంబంధం తన భార్యతో కలిసి ఉండలేక ఆదిత్య ఎంత బాధపడుతున్నాడో నేను అర్థం చేసుకోగలను. ఆదిత్య జీవితం అంటూ పంచుకుంటే నాతోనే పంచుకుంటాడు, ఎవరిని తన భార్యగా ఊహించుకోలేడు. అందుకనే నన్ను చూసిన వెంటనే ఆనంది వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి పంపించకుండా నన్ను ఇక్కడికి తీసుకువచ్చాడు. నేను వెంటనే గతం గుర్తుకు వచ్చిందని, నేను తనని ఇంకా మర్చిపోలేదని, తన కోసమే ఇక్కడ పెళ్లి చేసుకోకుండా ఎదురు చూస్తున్నానని, తనని ప్రాణంగా ప్రేమిస్తున్నానని తెలిస్తే ఆదిత్య ఖచ్చితంగా నన్ను తన భార్యగా చేసుకుంటాడు. నాకు ఆ నమ్మకం ఉంది. తన మనసులో నా మీద ప్రేమ ఉంది. ఇదంతా తెలిసి కూడా నేనెందుకు ఆదిత్యాన్ని వదులుకుంటాను? ఆదిత్య అందానికి అందగాడు, ఆస్తికి ఆస్తి ఉంది, తను ఎంతో జెంటిల్మెన్ కూడా. అలాంటి వాణ్ణి ఎలా వదులుకుంటాను? నేను వదులుకోను. ఇంతకు ముందంటే ఆదిత్య కుంటివాడని మా వాళ్ళు బలవంతంగా తీసుకువెళ్ళిపోయారు. అప్పుడు నేను కూడా ఏదో ఆలోచించాను, తను జీవితాంతం నడవలేడు కదా, తనని పెళ్లి చేసుకుంటే నా జీవితం అలాగే అయిపోతుందేమో అని అనుకున్నాను. కానీ తర్వాత ఆదిత్యకి నడక వచ్చిందని తెలిసింది. అందుకని తనని నేను నా సొంతం చేసుకోవాలని చూస్తున్నాను. ఇప్పుడు నేను ఆదిత్యాన్ని దూరం చేసుకోలేను అంటూ ఇక చెప్తూ ఉంటుంది అలేఖ్య. వావ్, ఎంత బాగా ఆలోచిస్తున్నావు. నువ్వు గనక ఎక్కడ సెంటిమెంట్తో పడిపోతావో ఆదిత్యకి దూరం అయిపోతావని చెప్పడానికి వచ్చాను, కానీ నువ్వు నాకన్నా ముదురువుగా అంటూ చెప్తూ ఉంటుంది జీవన. అవును, ఎలాగైనా దక్కించుకుంటాను ఆదిత్యానంటూ చెప్తుంది అలేఖ్య. ఇక ఈ మాటలు అయితే శ్రీను వినేస్తాడు. అంటే అమ్మాడికి తెలియకుండా ఇంత కుట్ర జరుగుతుందా? అమ్మాడిని ఇంత మోసం చేస్తున్నారా? అసలు ఎందుకు ఇంత మోసం? అమ్మాడి ఎంత మంచిదో ఈ చిలకమ్మకి తెలియదా? ఛీ, ఆయన ఇంకా చిలకమ్మంటానేంటి, తను ఒక మోసగత్తే కదా. నేను ఇప్పుడే ఆదిత్య బాబుకి ఈ జరిగింది మొత్తం చెప్పాలి అంటూ ఇక శ్రీను అయితే ఆఫీస్ దగ్గర ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో ఆదిత్య అయితే పని మీద బయటికి రాగానే ఇక ఆదిత్యనైతే శ్రీను కలుసుకుంటాడు. ఆదిత్య బాబు, అమ్మాడి వెనకాల చాలా కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి. మీ ఇంట్లో ఉన్న అమ్మాయి పేరు అలేఖ్య అంట కదా, తను మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించిందంట కదా. ఇంట్లో ఉన్న జీవనతో చేతులు కలిపి అమ్మాడిని చంపేయాలని చూస్తుంది ఆదిత్య బాబు. అమ్మాడి చాలా మంచిది, తనకి ఎలాంటి స్వార్థం తెలియదు, ఎవరినైనా ప్రాణంగా ప్రేమిస్తుంది. ఈరోజు అలేఖ్య కారణంగా అమ్మాడి ప్రాణానికి ఏదైనా ప్రమాదం జరిగితే మాత్రం ఆ బాధ్యత మీ మీదే ఉంటుంది ఆదిత్య బాబు. అమ్మాడి మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించింది, మీకోసం, మీకు నడక రావడం కోసం తన ప్రాణాన్ని అడ్డుపెట్టి మరీ మీకు నడక వచ్చేలా చేసింది, మీకు పునర్జన్మ ప్రసాదించింది మమ్మాడి. మమ్మాడి జీవితానికి ఎలాంటి అన్యాయం జరగకూడదు. అలేఖ్య నిజ స్వరూపం ఇప్పటికైనా తెలుసుకుని మీ నిర్ణయం మార్చుకోండి అంటూ శ్రీను అయితే ఆదిత్య ముందు గుండె పగిలే నిజాన్ని అయితే బయట పెడతాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.